Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. పీఎం కిసాన్కి సంబంధించి పద్దెనిమిదో విడత డబ్బులు అనేది కూడా ఎప్పుడో అనేది కూడా డేట్ అనేది కూడా ఫిక్స్ చేసింది. దేశ రైతుల కోసం ప్రధాని నరేంద్ర మోడీ అనేక పథకాలను అందుబాటులోకి తీసుకువస్తున్నారు. రైతులు ఆర్థికంగా నిలదొక్కునేందుకు ఆర్థిక సాయంగా పీఎం కిసాన్ స్కీమ్ను అందజేస్తుంది. అయితే ఇప్పటి వరకు రైతులు పదిహేడో విడత వరకు అందుకున్నారు. ఇప్పుడు పద్దెనిమిదో విడత కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. వెలువడుతున్న సమాచారం ప్రకారం చూస్తే పద్దెనిమిదో విడత ఇక మరో కొద్ది రోజుల్లోనే రైతుల ఖాతాల్లో కూడా విడుదల చేయబోతున్నట్లయితే తెలుస్తుంది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ని మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా వెంటనే కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వెంటనే కూడా వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా ఎప్పటికప్పుడు మీరు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా పద్దెనిమిదో విడత కోసం ఆసక్తికరంగా ఎదురుచూస్తున్న రైతులకు శుభవార్తనైతే తెలిపారు. నివేదికల ప్రకారం ఈ విడతను అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో విడుదల చేసే అవకాశాలైతే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంతకుముందు పదిహేడో విడతను జూన్లో పంతొమ్మిదో తారీఖునైతే ప్రధాని నరేంద్ర మోడీ గారు విడుదల చేశారు. వారణాసిలోని తొమ్మిది పాయింట్ ఇరవై ఆరు కోట్ల మందికి పైగా రైతులకు పదిహేడో విడతగా ఇరవై ఒక్క వెయ్యి కోట్లకు పైగా ప్రధాని మోదీ డబ్బులు అనేది కూడా విడుదల చేయడం జరిగింది. ఈ విడతను ఉత్తరప్రదేశ్లో జూన్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగున విడుదల చేయగా పదిహేడు పదిహేడు పదహారో విడత ఈ సంవత్సరం ఫిబ్రవరిలో విడుదలైంది. ఇక పీఎం కిసాన్ ప్రయోజనాలు అనేది కూడా మనం చూసుకున్నట్లయితే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద అర్హులైన రైతులకు ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయలు అంటే సంవత్సరానికి ఆర్థిక సాయంగా అందజేస్తున్నారు. ఈ మొత్తాన్ని April, July, August, November, December, మార్చి వంటి మూడు వాయిదాల్లో రైతుల ఖాతాలలో జమ చేస్తూ వస్తుంది కేంద్రం. ఈ పథకాన్ని రెండు వేల పంతొమ్మిది మధ్యంతర బడ్జెట్లో అప్పటి ఆర్థిక మంత్రి పీయూష్ గోయల్ ప్రకటించారు. అలాగే తరువాత ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. ఇది ఇప్పుడు ప్రపంచంలోనే అతిపెద్ద direct benefit transfer D P T D B T పథకంగా మారింది. అయితే వాయిదా కోసం ఈకేవైసీ కంపల్సరీ అవసరం. అంటే ఈ పథకం ప్రయోజనాలను పొందేందుకు రైతులు తమ ఈకేవైసీ అనేది కూడా ప్రక్రియ ఖచ్చితంగా అయితే పూర్తి చేయాలి. ఈ పథకం అధికారిక వెబ్సైట్ ప్రకారం పిఎం కిసాన్లో నమోదు చేసుకున్న రైతులకు ఈకేవైసీ తప్పనిసరి, కంపల్సరీ ఈకేవైసీ అనేది కూడా ప్రతి రైతు కూడా చేసుకుంటేనే ఈ పథకానికైతే అర్హులు అవుతారని మన కేంద్ర ప్రభుత్వం కూడా వెల్లడించింది. ఓటీపీ ఆధారిత ఈకేవైసీ పిఎం కిసాన్ పోర్టల్లో అందుబాటులో కూడా ఉంటుంది. లేదా బయోమెట్రిక్ ఈకేవైసీ కోసం సమీపి సమీప సిఎస్సి కేంద్రాలను సంప్రదించవచ్చు. లబ్ధిదారుల స్థితిని మీరు మీ యొక్క స్టేటస్ అనేది కూడా ఎలా చెక్ చేసుకోవాలంటే ముందుగా P M Kisan dot government dot in అధికారిక వెబ్సైట్ని అయితే సందర్శించాలి. కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడుతున్నాను. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసిన తర్వాత నో your status అంటే నో your status అనే ట్యాబ్పై క్లిక్ చేయాలి. మీరు రిజిస్ట్రేషన్ నెంబర్, క్యాప్చా కోడ్ను నమోదు చేసి డేటా పొందండి అనే ఆప్షన్ను ఎంచుకోండి. మీ స్థితి అనేది కూడా అంటే మీ మీ ఏ స్టేజ్లో ఉంది అనేది కూడా మీకు మీ ఫైలు ఖచ్చితంగా అయితే అక్కడ కనిపిస్తుంది. లబ్ధిదారుల జాబితాలో పేరును అనేది కూడా మీరు చెక్ చేసుకోవడానికి పిఎం కిసాన్ అధికారిక website W W dot P M Kisan dot government dot in సందర్శించండి. కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి బెనిఫిషరీ లిస్టు ట్యాబ్పై క్లిక్ చేయండి. రాష్ట్రం, జిల్లా, ఉపజిల్లా, బ్లాక్, గ్రామాన్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. గెట్ రిపోర్ట్పై క్లిక్ చేశారంటే దీని తర్వాత లబ్ధిదారుల జాబితా కనిపిస్తుంది. మరింత సమాచారం కోసం హెల్ప్ లైన్ నెంబర్లు one double five two six one zero double one లేదా two four three double zero six zero six లనైతే ఈ నెంబర్లకి కాల్ చేసి మీరు వెంటనే కూడా సంప్రదించారంటే మీ డీటెయిల్స్ అనేది కూడా అక్కడ దళ అక్కడ తెలియజేస్తారు. ఇక పిఎం కిసాన్ యోజన పథకానికి సంబంధించి ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే ముందుగా P M Kisan dot government dot in వెబ్సైట్ని అయితే సందర్శించాలి. అలా అదేవిధంగా కొత్త రైతు నమోదుపై క్లిక్ చేసి ఆధార్ నంబర్ అనేది కూడా నమోదు చేయాలి. పిఎం కిసాన్ దరఖాస్తు ఫారం రెండు వేల ఇరవై నాలుగులో కోరిన సమాచారాన్ని నమోదు చేయండి. అంటే ఈకేవైసీ చేసుకోవాలి. మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ట్ చేసుకోవాలి. అదేవిధంగా మీ యొక్క పట్టాదార్ పాస్బుక్ ఏదైతే ఉందో అది కూడా ఆధార్ కార్డుకి లింక్ అయి ఉండాలి. అప్లోడ్ అనేది కూడా చేయవలసి వస్తుంది. దానిని సేవ్ చేసి అలాగే ప్రింట్అవుట్ కూడా తీసుకోండి. ఈ పథకానికి సంబంధించిన తాజా సమాచారం కోసం అధికారిక వెబ్సైట్ని అయితే సంప్రదించవలసి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ అనేది పెట్టాను. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేశారంటే మీకు అక్కడ పూర్తి వివరాలు కూడా కనిపిస్తాయి. అదేవిధంగా పీఎం కిసాన్ అదే కొత్తగా ఎవరైతే రైతులు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఎలా అప్లై చేసుకోవాలో కూడా మీకు తెలియజేశాను. అదేవిధంగా ఆ లిస్ట్లో కూడా మీ పేరు ఉందా లేదా అనే దానికి సంబంధించినటువంటి అధికారిక లింక్ అనేది కూడా కింద డిస్క్రిప్షన్లో పెట్టాను. అలాగే మీ యొక్క స్టేటస్ అంటే మీరు అర్హులా అనర్హులా అనే స్టేటస్ అనేది తెలుసుకోవడానికి కూడా మీకు డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టడం జరిగింది. ఇక పీఎం కిసాన్కి సంబంధించి ఇంకా ఎవరైనా రైతులు ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకున్నట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోండి. మీకు మరింత సమాచారం అనేది కూడా మన ఛానల్ ద్వారా ప్రతి రైతుకి కూడా తెలియజేస్తాను. ఎందుకంటే ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే పీఎం కిసాన్కి సంబంధించి Sithara Derangula YouTube channel ద్వారా అయితే ప్రతి ఒక్కరికి కూడా వెంటనే కూడా తెలియజేయడం జరుగుతుంది. చాలామంది మన ఛానల్ని అయితే చూస్తున్నారు కానీ చివరిదాకా అయితే చూడడం లేదు. మన వీడియోని అనేది కూడా మీరు చివరిదాకా చూసారంటే మీకు పూర్తిగా అయితే అంటే ఆ యొక్క పథకానికి సంబంధించి పూర్తి వివరాలు కూడా మీరు తెలుసుకోగలుగుతారు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయగలుగుతారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి మీ దగ్గరలో ఉన్న రైతులకు కూడా మన వీడియోనైతే షేర్ చేసి లేదా వారికి చూపించినట్లయితే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని వెంటనే కూడా ఒకవేళ ఏమైనా ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకున్నట్లయితే వెంటనే కూడా అప్లై చేసుకుని మరింత రైతులకు అనేది కూడా సాయం చేసిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా మీరు ఒకరే చూసినట్లయితే ఇది అలానే ఉంటుంది. ఇది అప్డేట్.